బట్ట పొట్టకు నువ్వు బతుకుతావు గాని నీ సెల్ల ఆడవిల్లా, ఎంతైనా నీ సెల్లాడవిల్లా, నీ సెల్లను మనసు ఉండకురా.
నీ అంత లోక జ్ఞానం తెలియదు.
నీ అంత బుద్ధి జ్ఞానం రాలేదు నీ చెల్లెకు, నీ అంత లోక జ్ఞానం రాలేదు కొడుక. తల్లి కన్న బిడ్డను తీసినాదో కొడుకు చేతులోన పెట్టి నీ చెల్ల పైన కొడుకు, నీ కాళ్ళు మొక్కుతా కొడుక. కొడుక నీ చెల్లెను మరవకు, నీ చెల్లెను నోచి నోట మాటనకు కొడుక. ఈ తొంభై ఆవిడవైనా గాని తోడ దొరక వీర కొడుకు, కొడుక ఎనభై ఆవిడవైనా గాని ఎంతగానో రాదు కొడుకు.
అమ్మా చెల్లెని తీసి నా చేతులు పెట్టి చెల్లె బయలవరా కొడుక, నేను ఉంటలేనురా, మీ బాబు కొడతాడో తిడతాడో కోపగించుతుందో అన్నవా. ఇక అవ్వగల్లానాడు పువ్వా, పాలుగల్లానాడు పాశం. చచ్చిపోయిన పిల్లల బతుకు చూస్తలేవు అవ్వా. మన చెల్లె అడవిల్ల నాయన నాకు గాగాదులు కావాలి నాయన, నాకు గీ బట్టలు కావాలి రాని నీ మీద దుమ్ము చేసినట్టు మన నాయన మీద దుమ్ము చేస్తనే అవ్వా.
కొడుకా
మీరెవ్వరు కూడా కొట్టుకొని నాయన నువ్వు చేస్తానని చెల్లెనో దెబ్బ నన్నో దెబ్బ కొడతానే అవ్వా. మేము పాలల్లో ఇళ్ళ గుండి పోయి పందిరి ముందులు పెట్టుకుంటే వాళ్ళ పొద్దుగాల అవ్వను నమ్ముకొని మా ఇంటికి ఎందుకు వచ్చిండ్రు రా పుట్టగాని పోరగాళ్ళని. ఓ ఎంతమంది కొడతారు అనే, ఎంతమంది తిడతారు అనే, నువ్వు కొట్టేటోళ్ళ చూడరావో, నువ్వు తిట్టేటోళ్ళ చూడరావో. అవ్వా నీ కళ్ళల్లో యములు కనబడితే ఓ యమధర్మ రాజా, నా అంతు బాణానికి నా కొడుకునిత్తనని చెప్పు అవ్వా, నేను చెల్లెను రాగలేను, నాకు లోక జ్ఞానం తెలియదు. అల్లిపు ఒకటైన అర్థాలు రెండైన ఆడి వల్ల వరం ఆడి వాళ్ళ జరగను అన్నారు. ఈ కొడుకు నా గర్భాన పుట్టలేదనుకో అవ్వ, చెల్లెను సాది పెద్ద అయ్యి నీ అంతు బాణానికి ఆ యములతోటి నా కొడుకునిత్తనని చెప్పే అవ్వా.
తల్లి కొడుకు మాట శివన పెట్టే నా కొడుక రార కన్న కొడుకు కొడుకా, ఇప్పుడు అన్న మాటలు నీ నోటికి ఎట్లా వచ్చారా కొడుకా?
అమ్మా
ఒక్క మాట అన్నావా వచ్చిన ఎవరి తోటి నా కొడుకు నిత్తలను చెప్పు అన్నవు. నిన్ను కన్నది నిన్ను తొమ్మిది నెలలు మోసింది, పది నెలలు పక్కలేసుకొని ఎరడు తగ్గుదండి తెల్లని శ్రమాలు వేసి కొడుకాను సాదుకున్నది నీ ప్రాణం కోరుటానికే నా కొడుక. కొడుకా అందుకే అంటారు కొడుక, కడపలో పుట్టినోళ్ళు కన్నోళ్ళ కన్న ముంగట పోతే కన్న తల్లిదండ్రికి కాట్ల పడదాకా దుఃఖం అంటారు నాన్న. కొడుక ఇప్పుడన్న మాటలు రో నీ నోటికెట్లా వచ్చినాయి? వద్దు వద్దు కన్న కొడుక, అచ్చిన ఎవరో తోటి నేనే ఎవలోకం పోతా కొడుక, నా ప్రాణం పోయినాక
పొడిసే పొద్దు లోకానికి వదిలేయాలి.
మీరాగంగా కుర్రి కొడుక, ఎన్నేళ్ళు నేను భూమి మీద బతికినా నేను కూకే పొద్దును రా, మీరు పొడిసే పొద్దులు కొడుక.
వందన పొద్దు.
నేను ఎన్నడుకున్నా రాలేని పువ్వులు కొడుక, నాకు రంగులు ఎందుకు? మీరు చెట్టు మీద మొగ్గలాంటి వాళ్ళు, నేను చెట్టు కింద రాళ్ళ పువ్వు లాంటి దాన్ని కొడుక. రాలేని పువ్వుకు రంగులు ఎందుకురా నాయనో కొడుక, నా ప్రాణం పోతుంది
ఓ అవ్వా, నీ ప్రాణం పోతుంది అన్నదే అవ్వా. అవ్వలేని పిల్లలంటే నీ ఏడిళ్ళ పిల్లి కూనాలే వాళ్ళు ఎత్తుకొల్లా సిప్పులవ్వా. నీ తోడ పుట్టినోళ్ళు అవ్వా, నీ కూడా పెరిగినోళ్ళు అవ్వా, నీ కక్కలున్నా అమ్మకు పెద్దమ్మలున్నా అవ్వ మమ్మల పెద్దమ్మల చేతులు పెట్టి పోతే రేపు పండుగ నాడు పబ్బం నాడు నా చెల్లె పిల్లలైతేంది, నా పిల్లలైతేందనవ్వా.
కొడుకా.
మమ్మల్ని ఇంటికి తీసుకుపోయి నా చెల్లెకు దానం పోతారా, నాకు దానం పోతారా? పండుగ నాడు పది రోజులు ఉంచుకొని అవ్వ మమ్మల్ని ఎవరైనా అరుచుకొని మా ఇంటికి సాగదోలుతారా అవ్వా? నీ తోడ పుట్టినోళ్ళు అవ్వా, అక్కా చెల్లెళ్ళ బలగం అవ్వ బలగమన్నా లేకపాయే, మాకు చిన్నమ్మ నా బలగమైనా, మాకు పెద్దమ్మ నా బలగమైనా, మాకు లేకపాయే అవ్వా. మా నాయన కత్తిని కాడున్నాడు, మా అమ్మ చేతులు పెడతావే అవ్వా, నీ ప్రాణం పోతుంది, నీ ప్రాణం పోతుంది అంటానవు. తల్లి వీణ కొడుకు, కొడుకు వీణ తల్లి, కలకల కలకల కన్నీరు తండ్రి కత్తిని కాడి వేయిన భరత మరి ఏలే రాజ్యం వ్యర్థము చేసి భార్య ఉండే మాలుగు ఏర వచ్చే వరకు ఒకరు వీరవాడి ఒకలేడతా ఉన్నారాట. ఇక వచ్చేటి భర్తనే అవ్వా.
ఆ భర్త ఇంటి ముందుకు వచ్చే వరకు తల్లి నీలవతి ఆ కొడుకును బిడ్డను ఇద్దరు పిల్లల పిల్లల కోడవలే ముందడ పెట్టుకోని కంటిలో తీస్తాంటే ఏడు షేడు భార్యను కళ్ళ చూసిండు ఆ భర్త.
బామా నీలవతి దేవి,
నా బాబరావే నీలవతి
నీకు ఏం బాధలచ్చనమ్మా? ఓ బామా నీలావతి దేవి, మన కొడుకులు లేనాడు నాదా, నా కొడుకులు కావాలి, నాకు బిడ్డలు కావాలని మొక్కని దేవుడు లేడు, మురుగని గుండం లేదు. కొడుకులు లేనాడు బిడ్డలు లేనాడు కొడుకులో కొడుకులు అని ఏడ్చినవే బామా. ఇక ఏడేళ్ళ పిల్లలే బామా, మన కొడుకు ఉన్నాడు దేవి, ఏడేళ్ళ మన బిడ్డ పుష్పలత దేవి. ఇద్దరు పిల్లగాళ్ళు తీసుకొని బామా కలకల కలకల కన్నీరు తీస్తాను. నీకు ఏం బాధ వచ్చినా ఏం కట్టం వచ్చిందమ్మా?
తల్లి భర్త మాట శివన పెట్టే నాదరావే ప్రాణనాదో, నన్ను ఎవ్వరు ఎవరులే
బామా
ఎందుకు ఎడతారు అన్నము నాదయ్య నా ప్రాణం పోతాంది. మన పిల్లలు పైలము నాదా, మన పిల్లల పేరుకు దేవయ్యా నాదా ఎందుకు ఎడతాను అంటే నా కళ్ళల్లో ఎవరు కనబడతాండ్రు.
బామా
ఓ నాదా, అమలవారి ఇళ్ళల్లా ఆత్మగల్ల కవితవ్వ ప్రాణం పోయినట్టు కవితవ్వ బిడ్డను వదిలిపెట్టి, కొడుకును వదిలిపెట్టి, తన భర్తను వదిలిపెట్టి కవితవ్వ ప్రాణం పోయినట్టు
బామా బామా
ఎన్ని ఆసుపట్టలు తిరిగినా ఎన్ని దావకళ్ళు తిరిగినా కవితవ్వ అనుకున్నది ఇక నేను బ్రతుకుత కావచ్చు అనుకున్నది. కానీ కవితవ్వ ప్రాణం పోతుంది అన్న సంగతి ఆ కవితవ్వకు తెలియదు.
కవిత ప్రాణం పేనట్టు నా ప్రాణం పోతుంది నాదో,
బామా
నా ప్రాణం పోతుంది. మన పిల్లల ఏయకునానా, మన పిల్లల పేరుకుదే, మన పిల్లల కీర్తికి దేవయ్యా. నీకు కోపం వచ్చిందాడు నాదో, మన కొడుకును కొట్టకయ్యా, మన బిడ్డను కొట్టకయ్యో.
బామా
నువ్వు కొట్టకున్నా ఒక్క మాట అంటే మాకు మా అవ్వలేదు, మా బాబు తిట్టిండు బాబు కొట్టిండని ఏ బాయి చూసుకున్న నానా, సెలవు చూసుకున్న నాదో, కన్న కడుపు గండి పోతుంది, కన్న కడుపు లూటి పోతుంది నాదో.
బామా
ఆడోళ్ళ చేతులు అర్థం ఆగది, మోగోళ్ళ చేతుల పిల్లలు దగ్గరు.
బామా
మన పిల్లలాగం ఎయ్యకు నానా. నన్ను ఏడేళ్ల పిల్లనాడు నా అవ్వయ్య తీసి అల్లుడా కీర్తి చక్రవర్తి నా బిడ్డ పైనమని నన్ను తీసి నీ చేతులు పెట్టి బొమ్మలకు పెళ్లి చేసినట్టు చేసి నన్ను తీసి నీ ఇంటికి వెళ్ళగొట్టిండ్రయ్యా. నన్ను వాడదంటేనే నాదో మూడు వరుసలు అన్నవయ్యా, నీకన్నం పెట్టంగా తల్లువల చూసినవు, నీకెన్ను రాయంగా చెల్లువల చూసినవు, పాపాన గడియ సేపు భార్య అంటే నమ్మినవు నాదా.
బామా
చేసుకున్న భర్త మంచోడైతే ఆడది అవ్వను మర్చిపోతుంది, అయ్యను మర్చిపోతుంది, అన్నదమ్ముల మర్చిపోతుంది, అక్క ఎల్లల్ల మర్చిపోతుందయ్యా. చేసుకున్న భర్త లంగే దొంగే తాగుబోతు తిరుగుబోతు కొట్టడోడు తిట్టడోడైతే తెల్లారు లేవంగానే అవ్వానాయిరా నన్ను ఎవరు చేతులు పెట్టినట్టు పెట్టిర్రు, నాకేం పెళ్లి చేసిర్రా అని తెల్లారు లేవంగానే తిడుతుంది బిడ్డ. నాదా మన బిడ్డ అటువంటి బైరం, మన కొడుకు బైరం, మూడు ముళ్ళ బంధము ఏడడుగుల బంధం ఎడవాసిపోతన్నా.
బామా
మళ్ళా పక్కన చేసుకోకు.
నా ప్రాణం పేరంక నువ్వు మారులగ్గే వాడికే నాదో, ఈ మారులగ్గే వాడనాని చేతుల చెయ్యి నాదో.
భార్య అన్న మాటలైనా భర్త సేవన పెట్టినాడా? ఓ బామా నీలావతి దేవి, ఒక్కరోజు నిన్ను కొట్టలేదు, ఒక్కరోజు నిన్ను తిట్టలేదు. తోవంట మనం పోతే ఆ నియమన్నది కానీ ఆలుమొగలం లేదు బామా. ఈ చిన్ననాడు మనది సిలికల జంటనే బామా. చిన్ననాడు మన సిలికల జంట పిలికల జంట వాచిపోతుంది, పాడుతున్నాడు మన జంట పాయిరా జంట పాచిపోతున్నది దేవి. భర్త లేని ఆడదంటేనే బామా, ఏ కొడుకు పెట్టకున్నా ఏ కోడలు పెట్టకున్నా ఆడవాడు ఈడవాడు ఏడిచి కడుపులో దుఃఖం కళ్ళ తెచ్చుకొని బాబా ఆడిని భర్తనే బాబా. భార్య లేని వాడు భార్య లేని మగవాడంటేనే బాబా ముగ్గురున్న కాడ ముచ్చట పెట్టడు, నలుగురున్న కానవ్వడు, వాడు మీదికి చెప్పలేడమ్మా, లోపాల గుమ్ముతాడు బామా. కట్టెలు తిప్పి తాకినట్టు దీపోల సవరు గుంజినట్టు నీ కళ్ళలో ఎవరు కనబడతారన్నావు దేవి. నీ కనబడ్డ ఎవరితోని అయ్యా ఎవలా నినరాలు తండ్రి నా అందుకు నా భర్తనిస్తానని చెప్పు. నీ అందుకు నేను పోతే బామా ఏనుగంత తండ్రి వేయను కాని ఏకలుకుల తల్లి ఉంటే కోనింటి కొట్టినా దాచి బావనింటి బాసాలతో పిల్లగాళ్ళు దాదుకుంటే దేవి.
ఓ నాదో ఒక్క మాట అన్నవయ్యా, అచ్చిన యములతోటి నేను రాను, నా అందుకు నా భర్తను తోలుతానని చెప్పు అన్నవా నాదా.
బామా అవునమ్మా
నా అందుకు నీ ప్రాణం పోయి నేను భూమి మీద బ్రతుకుండి ఏమన్నా సరికానికి దంతలు కడతానా, రండనై రాజ్యం వెళ్తానా? నాదయ్య వల్ల కవిత ప్రాణం పోయేటప్పుడు ఆడబిడ్డను రజితవన దగ్గర వెలుసుకున్నది.
బామా
మేనగోడలు సంధ్యవన దగ్గర పిలుచుకొని, ఓ చెల్లే కరుణవ్వా, నా చెల్లే కలవ్వా, నా చెల్లే శిరీషవ్వా, ఇక నేను పోతానే చెల్లెల్లారా, నా పేరు మీద మీరు ఇన్ని రోజులు పదకొండు రోజుల బట్టి చెల్లే మీరు పెద్ద పండుగ చేసుకున్నారా చెల్లే. నా చెల్లెల్లారా, మన ఒక్క తల్లి కడుపులోనే చెల్లే, ఒక్క తల్లి కడుపులో నాలుగు చెక్కలై పుట్టినట్టు సెల్లే మనం పుడితిమే సెల్లే. నా సెల్లే కరుణవ్వా, కలవ్వా, శ్రీజవ్వా, మేనగోడల సంధ్యవ్వా, నాడబిడ్డ రజితవ్వా, నా పిల్లల మీ చేతులు పెట్టిపోతాన్నా. నాకు దువ్వల్ల ఓరలేసినాడు నా చెల్లెళ్ళున్నారు, నాడు బిడ్డ ఉన్నది రజితవ్వ, నా మేనగోడలు సంధ్య ఉన్నదని నా పిల్లలు తీసుకొని నేను మీ ఇళ్ళకచ్చి నేను నాకచ్చిన కట్టం మీతోడు చెప్పుకుందినే చెల్లెల్లారా. ఇప్పుడు నన్ను నేను మీకు చెప్పుకున్నట్టు నా పిల్లలు మీకు వాళ్ళకి వచ్చిన కష్టం మీకు చెప్పుకుంటారు చెల్లె. ఓ చిన్నమ్మ కరుణవ్వ, చిన్నమ్మ కలవ్వ, శ్రీశవ్వ, మాకు మా అవ్వలేదు, గీ బాధ వచ్చింది, గా కష్టం వచ్చింది అని నా పిల్లలు మీ తోడు చెప్పుకుంటారు. జ్వరమో ఏకో వచ్చిన్నాడు, మాకు మా అవ్వలేదు, మాకు జ్వరం వచ్చింది, మా బాబు పని మీద వేయిందని నా పిల్లలు మంచముల పట్టుకొని మా పీ చిన్నమ్మలు అందరూ మా చిన్నమ్మ ఏ చిన్నమ్మ చిన్నమ్మ వచ్చి మమ్మల్ని ఏ హాస్పిటల్ తీసుకుపోతురో అని జ్వరము ఏకో వచ్చి మంచముల వండుకోని ఉన్ననాడు మీ దొంగ చూస్తారు నా చెల్లె, మీ దారి చూస్తారు నా చెల్లె. జ్వరం వచ్చినాడు మీరు ఒకరు కాకుంటే ఒకరు, నా అక్క పిల్లలకు జ్వరం వచ్చిందని మీరు దవాఖానకు తీసుకుపోయినా పిల్లలకు పెట్టుండ్రు చెల్లెల్లారా. ఇవల్ల కవితమ్మ ప్రాణం పోతే కవితమ్మ పిల్లల తీసి చెల్లెళ్ళ చేతులు పెట్టి, ఆడబిడ్డ రజీతమ్మ మేనగోడలు సంధ్యమ్మ చేతులు పెట్టి కవితమ్మ వెళ్ళిపోయినట్టు ఇయ్యా నేను వెళ్ళిపోతా ఉన్ననాదా, మన పిల్లలు ఉండ ఉన్నారయ్యా. ఇక నేను పోతన్నా, నువ్వు మారులగ్గ మాడలని నా చేతుల చెయ్యి, కడుపులో నా పెగిలి తంది నరాలు గుంజుతానై, నా గయమయమైంది, ఇక నాకంతెట్లలో ఐదంది నాదా.
బామ నా బామరావే చిన్నదానను మాలగ్గ వాడ మల్ల పెళ్లి చేసుకో, నీతో నాతో మన కొడుకు రత్నగా మన కొడుకు రత్నగల మారాతో మన బిడ్డ పుష్పలతో అని ఏనాడు చేతి లోపల చేస్తున్నాడు.
మారులకి వాడు మల్ల పిల్లి ఎదుకోనని చేతుల తీయంగా అక్కడ భగవంతుడు వాగు చింపుతాడు. తల్లి విల్ల విల్ల కొట్టుకున్నావు అంటే ప్రాణమైన తల్లి.
అమ్మా లేవే అమ్మా లేవే అమ్మా లేవే అని వరకు భార్య అవమానం ఎప్పుడో వెళ్ళిపోయా. అమ్మా తల్లి లేని పిల్లలు చేసినవా అవ్వా, మేము ఎవరింటి ఓదువే అవ్వా. అవ్వా ఏ ఊరికి పోయినవా నీ అవ్వా, ఏ పల్లెకి పోయినవా నీ అవ్వా, నీ తొవ్వా చూడవన్నవానే, నీ దారి చూడవన్నవానే, నింబడి ఎత్తినాక
కొడుకా
అమ్మా అమ్మా కాకలైతుందంటే మాకు అన్నం పెడుతుంది అవ్వా. అవ్వా ఏ తల్లి అన్నం పెడతాది, ఏ తల్లి దానం పోతుంది, మమ్మల్ని ఎవరి చేతిలో పెట్టినవి అవ్వా అని ఇద్దరు పిల్లలు వలవల వలవల కన్నీళ్ళు తీయబట్టారా. ఏడవకురి కొడుకులారా కొడుకు అని, ఏడవకు బిడ్డ అని పిల్లల దగ్గర తీసుకున్నాడు.
ఆ ఆ
ఆ ఏడుసే పిల్లలకు ధీర ధైర్యం చెప్తాను. మరి ఊళ్ళో ఎర వచ్చి, అయ్యో బిడ్డలారా, మీ అమ్మ అయితే మీకే ఉండు, మీ నాయనైతే మీకే ఉండు, తుతులగానే ఎందుకు అంటే గతుల కొరకు అన్నాడు.
ఆ ఆ ఏ ఆ
కొడక తండ్రి అన్నాడు, కొడక మీరు పుట్టన్నారు, మేము ఎన్నో బాధలు పడ్డాం, మీ అవందారు ధర్మంగా దానం చేయాల కొడుకని కొడుకును అంగిడిపించుకొని అవి కొడుకును చేత అటువంటి పుల్ల మీద కట్ట పెట్టుకొని జీవదారి పుల్ల పట్టుకొని ఒలికిళ్ళ గడ్డనగా కష్టాల గడ్డ వీరవస్తా ఉన్నారు.
ఆ
ఆ కొడుకు జీవదారి పుల్ల తీసుకొచ్చి అటువంటి రోజునవా వీర మావ చిల్లు కట్టు అని ఆ జీవదారి పుల్ల అక్కడ వదిలిపెట్టి ఇంటికి ఎప్పుడు చేరవచ్చాను. జాంబ ఉతికట మదిగడ చింత చెక్కలు సిరిగంధ శాఖలు గంధపు చెక్కలతో కాకమ తయారు చేసి రెండు పొడకట్టలు రథం కట్టలు పట్టుకుని ఇంటికి చేరవచ్చిండ్లు.
సావు కావలేదు, ముత్తైదు సావు వచ్చిందని తడిబిడి తడిబిడి తానం పోసి పట్టు వస్త్రాలు కట్టించి ఉడకంగా ఉడవాల బియ్యం పోసి పేడ లోపల వండబెట్టి కమరికలతోటి కట్ల కడతల్ల కాదురా అయ్యో. మరో ఎనుకో ఇద్దరు ముందో ఇద్దరు ఎత్తుకొని గోవిందానందరమ్మ పేదవాళ్ళు లేదురా, గోవిందానందరమ్మ పేదవాళ్ళు
ఎత్తుకొని నలుగురేమో సాగనంప పది మంది. ఆ తల్లి నీలవాదిని ఎత్తుకో నలుగురు సాగనంప పది మంది మూడు పాటలు చూసి ఏనాడు దింపి దింపుడు కళ్ళని చేస్తున్నారే అవ్వ.
నాలుగు మూలకు నాలుగు బియ్యం కుప్పలు పోసిల్లు, నాలుగు చిల్లర పైసలు పైసలు పెట్టిల్లు. ఇక ఏలవేని ఉంగరాలు ఎగవాడే కళ్ళవేని కడియాలు కలవాడే సుందరంటే ఎల్లవేని ఉంగరాలు ఎగవడ తీర్థంలో కాళ్ళవేని కడియాలు కలవడే గుంజారు సనసన ముత్యాలు సౌదోతాలు దొరదొర ముత్యాలు తోరణాలు ముంజేరు కడియాలు ముందురు మురాలు రాళ్ల పసుపు రంగైన తలకప్పు అన్ని సొమ్ములు తీసినాక ఓ బిడ్డ పుష్పలత కొడుక రత్నకళ రాజా అవ్వ అవ్వ అని పిలిచేది ఆఖరి పిలుపు గిదే బిడ్డ. మీ అవ్వనవ్వని పిలుచుకొని బిడ్డ ఇప్పుడే అనగానే ఇద్దరు పిల్లగాళ్ళు గిద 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 ఉరికచ్చి ముఖం మీని పట్ట తీసింలే అవ్వా. తల్లి చెవులోన నోరు పెట్టి ఓ అవ్వా నీలావతి దేవి, మేం బడి పోయొచ్చే వరకు నువ్వు అన్నం తినకపోయేది, నీళ్ళు తాగపోయేది అవ్వా. మేము ఇంతెత్తు పిల్లలమైనము, మేము వచ్చేదాకా నువ్వు ఎందుకు అన్నం తింటలేవే అని ఒక్క మాట అడిగితే ఓనాడు అన్నవే అవ్వా. ఢిల్లీకి రాదైన తల్లికి కొడుకేరా, పిల్లలు అన్నం తింటే తల్లికి తిన్నంత నిమ్మలం అన్నవే అవ్వా. నీకు నిద్ర పట్టినాదా నువ్వు లేచి మాటలాడే, నీకు నిద్ర పట్టినాదా నువ్వు లేచి మాటలాడే.
బ్యాటరీ లో అవుతుంది.
ఓ అవ్వా రేపు మేమెవరు అవ్వని పిలువాలి, రేపు మాకు అన్నం పెట్టటోళ్ళు ఎవరే అవ్వా.
అన్నం పెట్టి అవ్వవాడి ఇంటికి వచ్చినవా అవ్వ ఇద్దరు పిల్లలు ఓ అని వరుతుంది. అయ్యో బిడ్డలారా, ఈ ఏడవ గుర్రు బిడ్డ మీ అవ్వను దేవుడు తీసుకుపోయిన దానికి ఏం చేస్తారు అంటారు. ఆనాడు ఎనుకున్న ముందు ముందున్న వెనుక తిరిగి గోవిందని అడలాసుకొని ఆ కాటం గారికి వచ్చి ఐదు వలపులు తిరిగి పనులు బ్యాలెన్స్ అటువంటి చూసినవా కళ్ళ కట్టలు కట్టల వండి పెట్టి మిగిలిన కట్టల మీద ఎరుశీలు. ఆ కొడుకు తడిపెడి తడిపెడితే ఆనందం చేసి పచ్చి ప్రాణం నీళ్ళు పట్టుకొని వచ్చి మూడు వల్లపుల్లు తిరిగి చుట్టుకో రందన కొట్టి తలాకు బాండి పెట్టేసి ఇడమ చేత కొరం పెడితే పరపర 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 కాంతమ్మాట వాడి.